హాయ్ అండి, welcome back to my channel Jeshoos Creations. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈరోజు వీడియోలో బ్యూటిఫుల్ వర్క్ డిజైన్ని సింపుల్ మెథడ్లో ఎలా వేసుకోవాలో మీకు చూపిస్తానండి. ఫస్ట్ మీరు క్లాత్కి ఇలా ఫ్రేమ్ని సెట్ చేసుకున్న తర్వాత మిడిల్లో ఇలా రౌండ్ సర్కిల్ వేసుకోవాలి. నాకైతే విహా టాయ్ దొరికింది, అందుకే వేశాను. మీ దగ్గర ఏదైనా క్యాప్ ఉన్నట్లయితే దాంతో ఇలా రౌండ్ సర్కిల్ వేసుకోండి. ఆ తర్వాత లోపల వైపు కూడా ఇలా చిన్న సర్కిల్ వేసుకోండి. నెక్స్ట్ నేను వీడియోలో చూపిస్తున్నట్లు డిజైన్ని మీరు కూడా డ్రా చేసుకోవాలి. ఫస్ట్ మీరేంటంటే నేను ఇక్కడ పెన్తో యూజ్ చేశాను కదా, మీరు పెన్సిల్తో వేసుకోండి. అప్పుడే ఏదైనా మిస్టేక్ అయితే మీరు రఫ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. నేను మామూలుగా వేస్తూ ఉంటాను కాబట్టి అలవాటుగా ఇలా పెన్తో వేసేసాను. మీరు మాత్రం పెన్సిల్తోనే వేసుకోండి, ఈజీగా రిమూవ్ అయ్యేటట్లు. సో డిజైన్ అంతా కూడా నేను వీడియోలో చూపిస్తున్నట్లు ఇలా మొత్తం డ్రా చేసేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఉంటుంది. ఇప్పుడు దీన్ని మిడిల్లో ఫస్ట్ స్టిచ్ చేసుకోవడానికి నేను ఇలా గోల్డ్ కలర్ బీడ్స్ తీసుకున్నాను. మీరు వైట్ కలర్ అయినా తీసుకోవచ్చు, అది మీ కలర్ కాంబినేషన్ బట్టి మీరు బీడ్స్ అనేవి సెలెక్ట్ చేసుకోండి. ఫస్ట్ నేను వీడియోలో చూపిస్తున్నట్లు నార్మల్ నీడిల్తోని ఇలా కింది వైపు నుంచి ఒక చివరి నుంచి స్టిచ్ చేసుకుంటూ రావాలి. మిడిల్లో ఉన్న రౌండ్ సర్కిల్ మొత్తం కూడా ఈ బీడ్స్తో ఫిల్ చేసేసేయాలన్నమాట. సో నేను చూపిస్తున్నాను కదా, ఇలా వన్ బై వన్ ఈ రౌండ్ అంతా కూడా ఫిల్ చేసేయాలి. చూసారా, నేను మొత్తం ఫిల్ చేసాను, ఇలా ఉంటుంది. రౌండ్ ఫిల్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చేయండి, షేప్లెస్ అయిపోతుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఈ కలర్ కాంబినేషన్ నేను తీసుకున్నాను, పింక్ అలానే లైట్ గ్రీన్ అనమాట. సో ఈ కాంబినేషన్లో నేను ఇప్పుడు ఈ డిజైన్ అంతా కూడా స్టిచ్ చేస్తున్నాను. ఫస్ట్ నేను పింక్ కలర్ తీసుకున్నానండి. పింక్ కలర్ థ్రెడ్ని సింగిల్ థ్రెడ్గా వేసుకుని నెక్స్ట్ నేను వీడియోలో చూపిస్తున్నట్లు బీడ్స్ దగ్గర నుంచి ఆపోజిట్ లైన్ వరకు ఇలా నీడిల్ని తీసుకుని ఈ థ్రెడ్ని ఆపోజిట్గా వేసి స్లోగా ఇలా లాగాలన్నమాట. చూసారు కదా, ఇలా వస్తుంది. ఇప్పుడు వెనక వైపు నుంచి మళ్ళీ ఫ్రంట్కి వచ్చేసేయాలి. మీకు అర్థం కాకుంటే నేను మళ్ళీ ఒకసారి చూపిస్తాను చూడండి. మామూలుగా మనం చైన్ స్టిచ్ వేస్తూ ఉంటాం కదా, అలానే అనుకోండి. ఇప్పుడు క్లియర్గా మరొకసారి చూపిస్తున్నాను. బీడ్స్ ఉన్న వైపు నుంచి ఇలా డౌన్ చేసుకుని పై వైపు లైన్ వరకు రావాలి. ఆ తర్వాత థ్రెడ్ని పై వైపుకు వేసి ఈ థ్రెడ్ని పైకి లాగేయాలి. అప్పుడు ఇలా వస్తుంది. ఆ తర్వాత పై వైపున నీడిల్ని కిందికి దించేసేయాలి. అప్పుడు ఇది స్టిఫ్గా అలానే ఉంటుంది. చూసారు కదా, ఇలా ఉంటుంది. ఇప్పుడు ఇలానే ఈ రౌండ్ అంతా కూడా ఫిల్ చేసేసేయాలి. నేను మొత్తం వేసి చూపిస్తాను. చూసారు కదా, ఆల్మోస్ట్ ఫ్లవర్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పటికే సగం లుక్ వచ్చేసింది కదా. నెక్స్ట్ ఇప్పుడు లీవ్స్ని స్టిచ్ చేసుకుందాం. లీవ్స్ కోసం ఆపోజిట్ కలర్ గ్రీన్ తీసుకున్నానండి. గ్రీన్ కలర్ని ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నట్లు చైన్ స్టిచ్తోనే ఈ లీవ్స్ని కూడా స్టిచ్ చేస్తున్నాను. ఈ లీవ్స్ని మామూలుగా కాడకుట్టు లేకుంటే జిగ్జాగ్ కుట్టుతో ఇలా మామూలుగా వేస్తూ ఉంటారు కదా, నేనైతే ఈ డిజైన్ కోసం ఇక్కడ కూడా చైన్ స్టిచ్చే వేస్తున్నానండి. మీకు ఫస్ట్లో చూపించాను కదా, సేమ్ అలానే ఇటు సైడు అటు సైడు ఆపోజిట్గా స్టిచ్ చేసుకుంటూ రావాలి. మామూలుగా బయట మిషన్ వర్క్ కంటే ఇలా హ్యాండ్ వర్క్ చేసుకోవడం వల్ల లుక్ అయితే చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఎప్పుడైనా ట్రై చేయండి. దాందేముంది, బయట డబ్బులు ఇస్తే ఈజీగా అయిపోతుంది కదా, ఎందుకు ఇంత కష్టపడాలి అని అనుకోవచ్చు. డబ్బులు ఎవరికి ఊరికే రావు కదండి. ఈ డైలాగ్ ఎక్కడో విన్నట్టుంది కదా. నేనైతే కావాలనే చెప్పలేదు, నిజంగానే చెప్తున్నాను. మిడిల్ క్లాస్ వాళ్ళకి డబ్బులు ఎవ్వరికీ ఊరికే రావు. ఒక్క రూపాయి ఖర్చు పెట్టాలన్నా చాలాసార్లు ఆలోచించే వాళ్ళు కూడా ఉంటారు. అంటే నాలాగా అనమాట. నేను కూడా అంతే, అనవసరంగా ఖర్చు పెట్టడానికి ఎక్కువగా ఇష్టపడను. నాలాగా కొంతమంది ఉంటారు కదా, వాళ్ళకు ఉపయోగపడుతుందని చెప్తున్నాను. లేదు జాబ్ చేసుకుంటున్నాము, ఇంట్లో పని చేసుకుంటూ ఇంట్రెస్ట్ ఉన్నా కూడా ఏమీ చేయలేము అనుకున్న వాళ్ళకైతే ఏమీ చెప్పనండి. ఎందుకంటే వాళ్ళకి టైం ఉండదు పాపం. అలా కాకుండా టైం ఉంటుంది అనుకున్న వాళ్ళు మాత్రం ఒకసారి ట్రై చేయండి. ఇదనే కాదు, మీకు నచ్చింది ఏ వర్క్ అయినా సరే ఒకసారి ట్రై చేయండి. మీరు స్వయంగా చేసింది ఫినిష్ అయిన తర్వాత చూసుకుంటే ఆ ఫీల్ ఎంత బాగుంటుందో మీరు కూడా ఎక్స్పీరియన్స్ చేస్తారు. సో నేను మొత్తం లీఫ్ అంతా స్టిచ్ చేశాను కదా, చూసారా లుక్ ఎంత బాగుందో. సో ఇలానే మిగిలినవి కూడా అలానే స్టిచ్ చేసుకోవాలి. నేను మొత్తం వేసి చూపిస్తాను. చూసారు కదండి, నేను మొత్తం వేసేసాను. ఆ తర్వాత ఇక్కడ డాట్స్ పెట్టాను కదా, ఈ డాట్స్ని కూడా ఫిల్ చేసేయాలి. దానికోసం మిడిల్లో గోల్డ్ బీడ్స్ తీసుకున్నాం కదండి, వాటిని ఇక్కడ కూడా స్టిచ్ చేసుకుంటున్నాను. సేమ్ అవే బీడ్స్ అనే కాదు, సైజు తక్కువ ఎక్కువ కూడా తీసుకోవచ్చు, అది మీ ఇష్టం. మొత్తం ఇలానే వేసేసుకోవాలండి. నేను మొత్తం మీకు వేసి చూపిస్తాను. చూసారు కదా, మొత్తం డిజైన్ అయితే కంప్లీట్ అయిపోయింది. లుక్ చూసారా, చాలా బాగుంది కదా. కలర్ కాంబినేషన్కి ఆ బీడ్స్కి సూపర్గా సెట్ అయింది అనిపించింది. మీకు కూడా నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.